జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము రెండవ శ్లోకము. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఓం. సంజయుడు ధృతరాష్ట్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర, కురుక్షేత్ర యుద్ధరంగములో పాండవ సైన్యము ఒక మంచి వ్యూహములో సిద్ధంగా ఉంది. అది చూసి దుర్యోధనుడు తన ఆచార్యులైనటువంటి ద్రోణుల వారి దగ్గరకు వెళ్ళి నేను ఒక రాజును అనేటటువంటి భావనతో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనము ఈ రెండవ శ్లోకము ద్వారా గమనించి పాటించాల్సినటువంటి విషయం, పెద్దల దగ్గర ఆచార్యుల దగ్గర మన హోదాను మనసులో పెట్టుకోకుండా వినయంగా మాట్లాడాలి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు మనము శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేద్దాం. ఈ వీడియో చివరిలో ఈ రోజటి భగవద్గీత శ్లోకాన్ని కూడా మళ్ళీ అనుసంధానం చేసుకుంటాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడు బలిచక్రవర్తి చేసేటటువంటి అశ్వమేధ యాగశాలలో తిరుగుతూ ఉన్నాడు. ఆ అశ్వమేధ యాగశాలలో ఋత్విక్కులందరూ చాలామంది వేద ఇతిహాస పురాణ పారాయణాలు చేస్తూ ఉన్నారు. వామనుడు ఆ యాగశాలలో నడుస్తూ కొందరతో చర్చించును, కొందరతో జటలు చెప్పు గోష్ఠించేయున్, కొందరతో తర్కించును, కొందరతో ముచ్చటాడు, కొందర నవ్వున్. ఆ యాగశాలలో వామనుడు నడుస్తూ కొందరితో చర్చిస్తూ ఉన్నాడు. కొందరు వేద పారాయణ చేస్తూ ఉంటే వారితో పాటు వేదపారాయణ చేస్తూ ఉన్నాడు వామనుడు. కొందరితో చక్కగా సల్లాపాలు సాగిస్తూ ఉన్నాడు. ఇంకా కొందరితో తత్వార్థములను తర్కిస్తూ ఉన్నాడు. కొందరితోనేమో చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. కొందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రకంగా అనేక విధాలుగా వ్యవహరిస్తూ వామనుడు భగవానుడు బలిచక్రవర్తి యాగశాలలో నడుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆ పొట్టి బ్రహ్మచారి వయ్యారంగా నడుస్తూ ఉన్నాడు. జనములోనికి దూరిపోతూ ఉన్నాడు. హరి హరి అనుచున్ మరగుచు హరి హరి అంటూ చాటుకు వెడుతూ ఉన్నాడు ఆ వామనుడు. మళ్ళీ ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ కొంతసేపు అటు ఇటు తిరుగుతూ మళ్ళీ బయటకు వస్తూ ఉన్నాడు, చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆ రకంగా నటించటం కూడా మొదలుపెట్టాడు ఆ వామనుడు బలిచక్రవర్తి యొక్క యాగశాలలో. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః.
కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము రెండవ శ్లోకము. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.